నామినేషన్ వేసే అభ్యర్థితో పాటు నలుగురిని మాత్రమే అనుమతిస్తున్నట్లు శ్రీకాళహస్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి తెలిపారు. ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నామినేషన్ పర్వం ప్రారంభం అవుతూ ఉండడంతో శ్రీకాళహస్తిలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్ద వంద మీటర్ల వరకు ఇతరులకు అనుమతి లేదని, నామినేషన్ వేసే అభ్యర్థితో పాటు మరో నలుగురిని మాత్రమే అనుమతిస్తున్నట్లు శ్రీకాళహస్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి తెలిపారు. ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్లు తీసుకోబడతాయని తెలియజేశారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం one sixty eight constituency returning ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. రేపటి నుంచి ఇక్కడ నామినేషన్స్ తీసుకోబడతాయి. రేపు పొద్దున్నే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వచ్చిన వెంటనే అన్ని పోలింగ్ బూత్ల్లోనూ అన్ని సచివాలయంలోనూ పబ్లిష్ చేస్తాము ఫామ్ వన్. తర్వాత పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్స్ తీసుకుంటాము. నామినేషన్స్ ఇదివరకే కావాల్సిన వారికి అందరికీ కూడా ఇక్కడ హెల్ప్ డెస్క్ నందు అందుబాటులో పెట్టాము. ఎలక్షన్ ప్రొసీజర్ ప్రకారం అన్ని రూల్స్ ఎలా ఉన్నాయో దాని ప్రకారమే మనం నామినేషన్ ఇవ్వడం అయితే ఏమి, తీసుకోవడం అయితే ఏమి జరుగుతుంది. ఇక్కడ చుట్టూ హండ్రెడ్ మీటర్స్ ఇది పెరిఫెరల్ బౌండరీస్ పెట్టాము. దాని లోపలికి క్యాండిడేట్తో పాటు నలుగురు మాత్రమే లోపలికి రావాలి. వాళ్ళకు వచ్చిన తర్వాత వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనము మొత్తం సీసీటీవీలో రికార్డింగ్ ఉంటుంది. నిత్యం సీసీటీవీ పర్యవేక్షణలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలక్షన్ ప్రొసీజర్ ప్రకారం నామినేషన్స్ రేపటి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు తీసుకోవడం జరుగుతుంది.